Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు చూసేది జీడిపప్పు అన్నమాట. ఇది నేను సార్టెక్స్ వేస్తున్నారండి. సార్టెక్స్ మిషన్ ఇది. మీ అందరికీ కూడా ఫీలింగ్ మిషన్ తెలుసండి. ఈ సార్టెక్స్ మిషన్ అంటే దేనికది గ్రేడ్ చేస్తుంది అనమాట. అంటే వైట్కి వైట్, బ్లాక్ ఉంటే ఏమన్నా వెనక్కి వచ్చేస్తుంది స్పాట్స్ ఉన్నాను. అలాగే ఇక్కడ మా దగ్గర అయితే నూకలు ఉన్నాయండి అవైలబుల్గా. ఎవరికైనా కావాలి అంటే నూకలు, బాదంగిరి ముక్క, తర్వాత 4 పీసెస్ ఉన్నాయండి. జంబో గుళ్ళు ఉన్నాయి, యావరేజ్ గుళ్ళు ఉన్నాయి. మీకు ఎవరికైనా సరే కావాలి అంటే మాత్రం ఈ వీడియో కింద అయితే మాత్రం ఫోన్ నెంబర్ ఇస్తానండి, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదైతే మాత్రం బాదంగిరి ముక్క అన్నమాట. ఇది యావరేజ్ గుళ్ళు, ఈ జంబోలండి ఇవి. అలాగే మీకు ఇందులో రకాల బద్దు ఉంటుందండి, 4 పీసెస్ ఉంటుంది. అది నేను చూపించట్లేదు, మళ్ళీ వేరే వేరే వీడియోలో చూపిస్తాను. ఇవాళ మధ్యాహ్నం అయితే లైవ్లోకి వస్తానన్నమాట. మధ్యాహ్నం కానీ ఇప్పుడు కానీ లైవ్ చేస్తానండి. ఇది నేను చూపిస్తున్నాను. ఈ వీడియో ఎవరన్నా చూసేటట్టయితే మాత్రం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, అలాగే లైక్ చేయండి. Bye friends.